ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన దీక్షను ఈరోజు నిర్వహిస్తా ఉన్నాం. దీని ఉద్దేశం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే సమగ్ర సర్వే ఉన్నదో, సమగ్ర సర్వేలో మొత్తం తప్పులు చూపిస్తున్నటువంటి తీరు కనిపిస్తూ ఉన్నది. మరి గతంలో కుటుంబ సర్వే రెండు వేల పదకొండులో చేసినటువంటి సర్వే ప్రకారంగా ఇవాళ బీసీలు యాభై రెండు శాతం యాభై ఆరు శాతం ఉన్నారని చెప్పేసి లెక్కలు చూపెడితే ఇవాళ తక్కువ లెక్కలు చూపిస్తున్నటువంటి తీరున్నది ప్రభుత్వం. మరి ఆ సర్వేకు ఈ సర్వేకు చాలా డిఫరెంట్ కనిపిస్తూ ఉన్నది. ఇవాళ రాష్ట్రంలోనేమో మూడు లక్షల మూడు కోట్ల యాభై రెండు యాభై ఒక్క లక్షలు జనాభా ఉంటే స్టేట్ ప్రభుత్వం ఏమో ఇవాళ తక్కువ దాదాపు అరవై డెబ్బై లక్షలను తక్కువ చెప్పేస్తున్న చూపిస్తున్నటువంటి తీరు మన ముందు కనిపిస్తా ఉన్నది. మరి అట్లాంటి సర్వేను గతంలో గతంలో యాభై ఒక్క శాతం చూపెట్టినటువంటి సమగ్ర సర్వేకు సంబంధించింది ఇవాళ నలభై నలభై ఆరు శాతం చూపెడతా ఉన్నారు. ఈ రకంగా లెక్కలు చూపెట్టడం వల్ల తెలంగాణ సమగ్ర సర్వేలో మూడు కోట్ల యాభై ఆరు లక్షల మంది ఉన్నారని చెప్పేసి సమగ్ర సర్వేలో లెక్కలు చూపెడితే.